మీకు ఒక ప్రాముఖ్యమైన సంగతిని చెబుతాను. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలంటే, జాగ్రత్తగా వింటున్నారు కదా, జాగ్రత్తగా వింటున్నారు కదా. నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగాలంటే, ఆశ్చర్య కార్యాలు జరగాలంటే నువ్వు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానించి ఆ వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తావు, ఆశ్చర్య కార్యాలు చూస్తావు. అదే కదా అంటాడు ప్రభువు బైబిల్లో, దేవుని వాక్యం ప్రకటించబడతా వెళితే ప్రభువు వారి వెంట వస్తూ అద్భుత కార్యాలు చేసుకుంటా వస్తున్నాడట. నువ్వు ప్రత్యేకమైన కూటాలు దాని కొరకు పెట్టాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి దేవుడు ఏ వాక్యాన్ని అయితే నీతో చెబుతున్నాడో, ఏ లోపాన్ని అయితే నీతో సరి చేసుకోమని చెబుతున్నాడో దాన్ని నువ్వు సరి చేసుకొని దేవుని మాటకు నువ్వు విధేయత చూపినట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకవేళ నువ్వు అనారోగ్యంతో ఉంటే, బలహీనతలో ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యాన్ని శ్రద్ధతో విను, దేవుని వాక్యానికి సమయం ఇవ్వు, దేవుని వాక్యానికి విధేయతనివ్వు, ఖచ్చితంగా నువ్వు అద్భుత కార్యాన్ని చూస్తావని ప్రభువు మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, దేవుని వాక్యం విషయంలో మనం జాగ్రత్తగా ఉన్నప్పుడు ఇంకా ఏం జరిగిద్దో తెలుసా? మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా సఫలత పొందుకుంటాం. ఏమండి, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దీవించబడతావు. పెద్దలు అంటారు కదా, అరే వాడు విసిరేసినా కూడా వస్తుందిరా, అదృష్టం వాడికి వెంటబడి వస్తుందిరా అంటారు. నువ్వు ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా, ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా సఫలత పొందాలి అంటే ఏం చేయాలట? దేవుని వాక్యాన్ని ప్రేమించాలి. వాక్యానుసారంగా మన జీవితాలు కట్టుకోవాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, గట్టి చెప్పండి, హల్లెలూయా.